Praise the Lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్యమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై 19 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను దీవించి తన సన్నిధి కాంతి మీపైన ప్రకాశింపచేసి మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలము వేళ దేవుని వాక్యమును వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 4వ చరణం. దేవారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ మహాకనికరమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం ఈ రీతిగా ఉదయకాలము వేళ మీ వాక్యమును వినే భాగ్యాన్నిచ్చినందుకై స్తోత్రాలు. వింటున్న నీ బిడ్డలను మీరు దీవించండి. వాక్యము చేత వారిని ఆదరించి బలపరచండి. భయంకరమైనటువంటి చెడ్డ దినాల్లో, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. ఎక్కడ చూచినను సమాధానము లేని పరిస్థితులలే. ఈ దినములలో మీ వాక్యమే మాకు నెమ్మదిని కలిగించేది గనుక కుటుంబాలలోనూ, వ్యక్తిగత జీవితములలోనూ, వారి సంఘములలోనూ వాక్యము చేత సమాధానం అనుగ్రహించండి. ఈ వాక్యము మార్పు లేని వారు మార్పు పొందునట్లుగాను, రక్షింపబడిన వారు సంఘములలో స్థిరపరచబడునట్లుగాను, కృంగిన వారు లేవనెత్తబడునట్లుగాను, రోగులు స్వస్థపరచబడునట్లుగాను కార్యమును చేయండి. వాక్యమందిస్తున్న నన్ను మరుగుపరచి మాతో మీరు మాట్లాడండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ మనము కీర్తన గ్రంథము నుండి అధ్యాయం వెంబడి అధ్యాయము, వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినము 32వ కీర్తన 4వ చరణాన్ని చదువుకున్నాం.
వాక్యాన్ని వింటున్న మనము ప్రభువు పరిచర్యలో పాలిభాగస్థులగునట్లుగాను, ఇంకనూ అనేక మంది వాక్యము విని మేలు పొందునట్లుగాను దీనిని సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి, ఇతరులకు షేరు చేయండి. తప్పనిసరిగా ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రతి దినపు వాక్యాన్ని మీరు వింటూ అనేక మంది విని మేలు పొందునట్లుగా మీరును ప్రభు పరిచర్యలో పాలు పొందండి. ప్రభు మిమ్ములను దీవించునుగాక. ఆమెన్. ఈ దినము శుక్రవారం. కువైట్ దేశములో శుక్రవారపు ఆరాధనలు జరిగించబడుతున్నాయి. కనుక ఈ రోజున కువైట్ దేశములో ఉన్న బిడ్డలు ఎవరైనా ఆరాధనలకు ఎళ్ళని వారుంటే ఉదయం 9:30 నుండి 12 గంటల వరకు హవాలీ అనబడుతున్న స్థలములో జరుగుతున్న మా యొక్క లివింగ్ ప్రేయర్ ఫెలోషిప్ మినిస్ట్రీస్ ఆరాధనకు రావాలని ప్రభువు పేరట మిమ్మును ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యమును విందాం. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 4వ చరణములో దావీదు భక్తుడు పలుకుచున్న మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. కారణమేమిటి అంటే, దేవారాత్రములు కూడా నీ చెయ్యి నా మీద బరువుగానుంది అన్నాడు. రెండవది, నా సారము వేసవికాలమున ఎండిపోయెను అన్నాడు. దావీదు జీవితములో దేవుడు దావీదును ఎంతో ప్రేమించాడు. నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పిలిచాడు. దావీదుని ఎన్నుకుని సౌలునకు కృపను తొలగించి దావీదుకు అనుగ్రహించాడు. అలాంటి దావీదు తన జీవితములో దేవుని చెయ్యి తన మీద బరువుగా ఉంది, అది దివారాత్రం నన్ను బాధిస్తుంది, ఆ బరువును నేను తట్టుకోలేక ఉన్నాను అని చెప్పి అతడు బాధపడుతూ ఉన్నాడు. దేవుని చెయ్యి ఒక వ్యక్తికి సహాయం అందించేదే గాని ఏ వ్యక్తిని కూడా బాధపరిచేది కాదు. దేవుని హస్తము ఒక వ్యక్తిని పైకి లేపేదే గాని ఎవరిని క్రిందకు ముంచేది కాదు. దేవుని హస్తము ఒక వ్యక్తి జీవితములో చాపబడినదే కాని ఏ వ్యక్తిని కూడా బలహీనుడుగా చేసేది కాదు. అయితే దావీదు జీవితములో ఎందుకు దేవుని చెయ్యి తన మీద భారమైపోయింది?
లేవనెత్తవలసినటువంటి చెయ్యి, బలపరచవలసినటువంటి చెయ్యి బరువుగా దావీదుకు ఎందుకు అనిపిస్తూ ఉంది? దావీదు ఎందుకు ఆ భారాన్ని భరిస్తున్నాడు అంటే, కొన్ని పర్యాయములు ఏ దేవుని హస్తమైతే మనకు సహాయము చేసిందో, ఏ దేవుడైతే తన హస్తములతో మనల్ని పైకి లేపాడో ఆ హస్తము మనలను కొన్నిసార్లు నడిపించేటప్పుడు భారము అనిపిస్తుంది. మన ఆత్మీయ జీవితములో మన అవిధేయతలను బట్టి, మనకున్న బలహీనతలను బట్టి ఆయన చెయ్యి మనపైన భారము వలె పడుతూ ఉంది. అయితే దేవుని యొక్క చెయ్యి భారముగా ఉంది అని చెప్పి నీవు కృంగిపోవద్దు. దేవుడు నీకు ఒక పాఠాన్ని నేర్పడానికో లేక నీ అవిధేయతను బట్టో ఈ పరిస్థితులు జరుగుతున్నాయి అని చెప్పి నీవు గ్రహించాలి. రెండవదిగా, నా సారము వేసవికాలమున ఎండినట్టాయను అంటాడు. ఇదే కీర్తనాకారుడు 52వ కీర్తన 8వ చరణములో, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను అని సాక్ష్యమిచ్చాడు. పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్న దావీదు యొక్క జీవితం ఎందుకు వేసవికాలమున ఎండిపోయినట్లయింది? చెట్లు వేసవికాలములో ఆకులు రాల్చి ఎండిపోయినట్లుగా మనకు కనబడతాయి. ఇప్పుడు దావీదు పరిస్థితి అలాగే మారిపోయింది. నేడు మనలో అనేక మంది ఆత్మీయ జీవితాలు కూడా ఇలాగునే ఎండిపోయినట్లుగా కనబడుతున్నాయి. కారణమేమిటి? ఒక వ్యక్తి దేవునిలో ఉంటే, దేవునిని ఆశ్రయిస్తే అతడు ఎన్నడూ కూడా ఎండిపోడు అని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7-8 వచనములు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7-8 వచనములు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టువలే నుండును. అది కాలువల యోరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. ప్రియులారా, ఒక వ్యక్తి ప్రభువుని నమ్ముకుంటే, దేవుడా వ్యక్తికి ఆశ్రయముగా ఉంటాడు. ఆశ్రయముగా ఉన్న వాని జీవితం ఎల్లప్పుడూ కూడా పచ్చదనము కలిగి ఉంటుంది. వెట్ట అంటే ఎండ తగులుతుంది, వేడి తగులుతుంది అన్న భయము లేదు. ఈ సంవత్సరం వర్షాలు కురవలేదు అన్న భయము లేదు. దేవుడు ఆ యొక్క వ్యక్తిని ఫలించేటువంటి వ్యక్తిగా మారుస్తాడు. ఫలభరితమైన జీవితం తాను అనుభవిస్తాడు. కానిప్పుడు దావీదు భక్తుడు మాట్లాడిన మాటను బట్టి దావీదు దేవుని యందు నమ్మిక ఉంచట్లేదని, దేవునిని ఆశ్రయించట్లేదని, ఏ విషయాలలోనో స్వనీతిని ఆధారము చేసుకున్నాడని, మనుషుల మీదనో లేక ఇతర వాటి మీదనో అతడు మనసు పెట్టి వాటిని ఆశ్రయించాడు అని మనకు అర్థమగుతుంది. కొన్ని పర్యాయాలు మన జీవితములో కూడా దేవునిని ఆశ్రయించకుండా, దేవుని యందు నమ్మిక ఉంచకుండా మన యొక్క స్వబలము మీద, స్వనీతి మీద, ఇతరుల మీద నమ్మిక ఉంచుతాం, ఇతరులను ఆశ్రయిస్తాం. అందును బట్టి మన ఆత్మీయ జీవితం ఎండిపోవడం ప్రారంభిస్తుంది. ఒకప్పుడు ఎంతగానో ప్రభువులో పచ్చగా ఉన్న కుటుంబాలు, ఆశీర్వాదకరముగా ఉన్న కుటుంబాలు, వర్ధిల్లిన కుటుంబాలు ఈనాడు చాలా కుటుంబాలు ఎండిపోయినవిగా, జీవము లేనివిగా, మోడుబారిన కుటుంబాలుగా ఉండిపోయాయి. ఆ కుటుంబాలలో ఇప్పుడు సమాధానము లేదు, ఒకరికి ఒకరికి ఐక్యత లేదు, ఒకరి ఎడల ఒకరకు ప్రేమ లేదు. కారణం ఆ కుటుంబం ఎండిపోయిన పరిస్థితి. ఈ రోజున మన ఆత్మీయ జీవితాలు చిగురింపబడాలి అంటే దేవుని యందు కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, మేలు జరిగినా, కీడు కలిగినా నమ్మికయుంచి దానిని విడవకుండా జీవించాలి. ప్రియ సోదరుడా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వానిని ఎన్నడూ కూడా ప్రభువు విడిచిపెట్టడు. ఈ రోజున నీ జీవితములో నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుని యందు నమ్మిక ఉంచు. ఆశీర్వాదకరమైనటువంటి గొప్ప కార్యాలు నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితములో చూస్తావు. ఎండిపోయిన నీ జీవితము తిరిగి చిగిరింపబడుతుంది. అట్టి కృప నమ్మిక ఇంచు వారికి ప్రభువు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము వింటున్న నీ బిడ్డలను మీరు బలపరచండి. ఈ వాక్యము చేత ఆదరించండి. ఎండిన వారి జీవితాలు చిగురింపచేసి ఫలభరితముగా మార్చుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఆశ్చర్యమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.